హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దసరా కానుకనైతే ప్రకటించిందండి. సో రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులనైతే విడుదల చేసేందుకు డేట్ ఫిక్స్ చేస్తూ అధికారికంగా మనకు ప్రకటన అయితే చేసింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎప్పటి నుంచి ఈ రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మొదటి విడత పదివేల రూపాయలు అనేది ఖాతాల్లోకి జమ కాబోతుందో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మనకు కొన్ని కొత్త రూల్స్ అయితే ప్రవేశపెట్టారండి ఈసారి. సో ఈ యొక్క రూల్స్ ప్రకారం చాలా మందికి ఈసారి మనకు డబ్బులు అయితే పడే అవకాశం అయితే లేదు. సో ఎవరెవరికి ఆ యొక్క రూల్స్ ఏంటి, ఈ డబ్బులు అనేది ఎవరికైతే పడకుండా ఉంటాయో వాళ్ళందరూ ఎలా పొందుకోవాలి, వాళ్ళు ఎలా ఏం పని చేస్తే అంటే మనకు ఒక రెండు పనులు అయితే మనం చేసుకోవాల్సి ఉంటుంది అనమాట మేజర్గా ఈ స్కీమ్కి సంబంధించిన డబ్బులు మనం తిరిగి పొందుకోవాలంటే. సో అది కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే వీడియోని చూసేయండి. అలాగే మీరు ఎంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అమలు చేస్తున్నటువంటి చాలా పథకాలలో చాలా అంటే చాలా ప్రతిష్టాత్మకంగా అమలు చేయబోతున్నటువంటి పథకాల్లో మనకు రైతు భరోసా పథకం చాలా ప్రాముఖ్యమైనది. ఈ పథకం కింద అంటే ఏ స్కీమ్ అయినా సరే మనకు అటు ఇటు లేట్ అయినా సరే పర్లేదు, కానీ రైతు భరోసా స్కీమ్ని మాత్రం గత గవర్నమెంట్ చాలా పగడ్బందీగా పక్కాగా అమలు చేసేవాళ్ళు. సో మనకు మొట్టమొదటగా మనకు గత ప్రభుత్వం రైతు భరోసా పథకం కింద పదమూడు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు. దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందల రూపాయల్లో మే నెలలోనే మనకు ఐదు వేల ఐదు వందల రూపాయల డబ్బులు వేసేసేవాళ్ళు. సో గత గవర్నమెంట్ అనమాట. తర్వాత మనకు ఈ యొక్క అక్టోబర్ మాసంలో రెండో విడత అంటే దీపావళి నవంబర్ లేదా అక్టోబర్ మాసాల్లో ఈ దీపావళి కానుక సందర్భంగా మనకు మరొక రెండు వేల రూపాయలు అయితే వేసేసి రాష్ట్ర ప్రభుత్వం వాటా కంప్లీట్ అయితే చేసేసేది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ప్రతి ఏడాది ఆ ఏడాది ఆ సంవత్సరంలోనే ఈ యొక్క ఏడు వేల ఐదు వందల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా ఇచ్చేసేది. కేంద్ర ప్రభుత్వం మాత్రం మనకు మూడు విడతల్లో ఒక్క విడతలో రెండు వేల రూపాయల చొప్పున మనకు డబ్బులు అనేది వేసుకుంటూ వస్తుంది అనమాట అది. సో కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మాత్రం డైరెక్ట్గా ఒకే ఒక గన్ షాట్తో అయిపోయినట్టు అనమాట. సో కంప్లీట్గా అయితే మనకు రెండు విడతల్లో ఒక సంవత్సరంలోనే మనకు క్లియర్ చేసేసింది. ఇప్పుడు రైతులందరూ కూడా ఇదే విధంగా చాలామంది అయితే ఎదురు చూస్తున్నారనమాట. సో కళ్ళు కాయలు కాసే విధంగా అయితే రైతులు అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు గారు రీసెంట్లీ ఒక గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో రైతుల ఖాతాలోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడతను మేము దసరా కానుకగా విడుదల చేయబోతున్నామని చెప్పారు. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతున్నారండి. ఎందుకనంటే ఇప్పటికే వర్షాలు బాగా వచ్చాయి. సో వర్షాలు బాగా పడ్డాయి. ఇప్పుడు వ్యవసాయ పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో ఈ వ్యవసాయ పనులు అనేది స్టార్ట్ చేసేటప్పుడు వాళ్ళకి కొంచెం పెట్టుబడి సాయంగా డబ్బులు కనుక ఇస్తే వాళ్ళు ఎక్కడ బయట అప్పులు అనేది చేయకుండా వాళ్ళ పనులు చేసుకుంటారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ సంబంధించి ఒక సర్వే అయితే చేస్తున్నారు. సో ఈ యొక్క సర్వే ప్రకారం ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళకి మాత్రమే ఈసారి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఫస్ట్ విడత డబ్బులను అయితే విడుదల చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. సో అందులో భాగంగానే ఇప్పుడు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి సర్వేలో మనకు కొన్ని అంశాలు పరిగణలోకి తీసుకోబోతున్నారండి. సో వాటిలో మనకు ఎవరైతే రైతులు ఉంటారో, అంటే గత రైతు భరోసా స్కీమ్కి అర్హులు, సో వాళ్ళందరికీ కూడా వీళ్ళు నిజంగా సొంత భూమి కలిగి వ్యవసాయం చేస్తున్నారా లేక కౌలు రైతులా, సో ఈ యొక్క అంశం పైన మొట్టమొదటిగా అయితే రీసర్వే అనేది చేయబోతున్నారు అనమాట. సో ఒకవేళ కౌలు రైతులు కనుకైతే ఖచ్చితంగా కౌలు రైతులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటా మనకు డబ్బులు అయితే ఇస్తారనమాట. కానీ ఇప్పుడు కౌలు రైతులు కానైతే మీరు కౌలు రైతులకు సంబంధించినటువంటి మీ యొక్క సిసిఆర్సి సర్టిఫికేట్ అనమాట అనమాట కార్డు ఉంటుంది అనమాట, కౌలు రైతు కార్డు, దానైతే మీరు రెన్యువల్ చేసుకోవాలి లేదా కొత్తగా తీసుకోవాలి. సో దీనికి సంబంధించి ఇప్పటికే నేను చాలా వీడియోస్లో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తే కొంచెం మీరు బోర్ ఫీల్ అవ్వచ్చు అనమాట. సో ఏం లేదండి, కౌలు రైతు కార్డులు తీసుకోవాలనుకుంటే కౌలు రైతు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఆధారు, బ్యాంక్ అకౌంటు, భూమి కలిగినటువంటి భూ యజమానిదారులకు సంబంధించిన ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, సో ఇవి రెండు తీసుకొని విఆర్ఓ దగ్గర ఇస్తే మొత్తంగా నాలుగు డాక్యుమెంట్స్ వాళ్ళు మీకు వెరిఫై చేసి మీకు కౌలు రైతు కార్డు అయితే ఇస్తారు. అప్పుడు మీరు ఈ స్కీమ్కి రైతు సేవా కేంద్రానికి వెళ్ళేసి అప్లై చేసుకోవచ్చు. అంతే, సింపుల్. అయితే ఇప్పుడు ఈ యొక్క సర్వేలోనే మరొక పాయింట్ ఏంటంటే రైతులందరూ కూడా నిజంగానే వ్యవసాయం చేస్తున్నారా, ఈ కోణంలో అయితే ఆలోచిస్తున్నారన్నమాట. సో ఎవరైనా సరే వ్యవసాయం చేయకుండా ఇతర పనుల కోసం వ్యవసాయ భూమిని కనుక వాడితే వాళ్ళకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఇప్పుడు భారీగా బడ్జెట్ పెరిగిపోయింది. గత గవర్నమెంట్ ఏం చేసిందంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందల రూపాయలే, సో మనకు రెండు విడతల్లో వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు బడ్జెట్ చూస్తే రాష్ట్ర ప్రభుత్వం వాటా పద్నాలుగు వేల రూపాయలు అయింది. అంటే డబుల్ అయిందన్నమాట, ఇంచుమించు డబల్ అయిపోయింది. సో ఇప్పుడు బడ్జెట్ అనేది ఎక్కువ కావాలి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితమైనటువంటి రూల్స్తో అసలైన అర్హులని గుర్తించి, అంటే చిన్న సన్నకారు రైతులకు మాత్రమే ఈ స్కీమ్ను అందించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ అయితే చేస్తుందన్నమాట. అందులో భాగంగానే మనకు ఐదు ఎకరాల కంటే పైన మెట్ట భూమి అయితే మనకు ఐదు ఎకరాల కంటే పైన ఉండాలి, తడి భూమి అయితే మనకు మూడు ఎకరాల కంటే తక్కువ ఉండాలి. సో టోటల్గా పది ఎకరాల కంటే తక్కువ అంటే దాదాపు మీకు ఏడు ఎనిమిది ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండకుండా పది ఎకరాల కంటే తక్కువ భూమి ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈసారి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడత అయితే విడుదల చేయబోతుందండి. సో అలా కాకుండా మీకు తడి లేదంటే పొడి రెండు కలిపి కూడా మీకు పది ఎకరాల లోపలైతే ఉండొచ్చు. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. కానీ ఒకవేళ మీకు పది ఎకరాల కంటే పైన భూమి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ స్కీమ్కి ఇన్ఎలిజిబుల్ అనమాట. అంటే మీరు అనర్హులు అనమాట. సో కాబట్టి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు రావు. కాబట్టి మీకు భూమిని అయితే పరిగణలోకి తీసుకోబోతున్నారు. అలాగే మీరు వేసేటువంటి పంటను కూడా అయితే మనకు ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త రూల్ కూడా ప్రవేశపెట్టిందండి. సో మనకు ఈ క్రాప్లో నమోదు చేసుకుంటేనే మనకు పంట ఏదైనా సరే నష్టం అనేది జరిగినప్పుడు, రీసెంట్లీ వర్షాలు వచ్చాయి. సో చాలా అంటే చాలా గందరగోళంగా చాలామంది రైతులు అయితే ఇబ్బందులు పడ్డారండి. సో పంట అంతా నాశనం అయిపోయింది, మునిగిపోయింది. ఎట్లాంటి వాళ్ళందరూ కూడా పంట నష్ట పరిహారాన్ని ఏ విధంగా గుర్తించాలంటే ఆ రైతులు ఈ క్రాప్లో నమోదు చేసుకుని ఉంటారన్నమాట. సో ఈ క్రాప్లో నమోదు చేసుకున్నటువంటి రైతులకు ప్రత్యేకించి విత్తనాలు కూడా సబ్సిడీలో వస్తాయి, ఎరువులు కూడా సబ్సిడీలో వస్తాయి. సో ఇలాగా ఏదైనా సరే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట కనుక నష్టపోయి ఉంటే అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం పంట నష్ట పరిహారాన్ని కూడా మనకు ఇస్తుందన్నమాట. సో టోటల్గా మనకు అనేక రకాల బెనిఫిట్స్ అనేది కేవలం ఈ క్రాప్ నమోదు చేసుకోవడంలో ఉంటుందన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల్లో ఇంకా దాదాపు ఒక ఫార్టీ పర్సెంట్ మంది ఇంకా ఈ క్రాప్లో నమోదైతే చేసుకోలేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఈ నేపథ్యంలో మనకు ఈ క్రాప్లో నమోదు చేసుకోకుండా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళందరూ కూడా మరోసారి చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించిందనమాట. అలాగే కొత్తగా భూమి తీసుకున్న వారు, అంటే ఈ భూ యజమానిదారుడు చనిపోయి ఉంటే ఆయన భూమి ఆయన భార్య పేరు మీదకో లేదా వాళ్ళ పిల్లల పేరు మీదకో మార్చుకొని ఉంటారు కదా. సో ఇట్లాంటి వాళ్ళందరూ కూడా ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి మనకు అప్లికేషన్స్ అయితే ఓపెన్ అయిపోయాయండి. సో అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి కొత్తగా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు చెప్తాను చూడండి. మీరు ఖచ్చితంగా మీ యొక్క ఆ పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డుతో వెబ్ ల్యాండింగ్ అయితే చేసుకోవాలి. సో లింక్ చేసుకోవాలి, దాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు అనమాట. సో ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ కూడా మనకు విఆర్ఓ గారు చేస్తారు. సో ఆయన దగ్గరికి మీరు వెళ్ళి, సార్ మాకు వెబ్ ల్యాండింగ్ కావాలంటే మీకు సింపుల్గా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి ఓటీపీ పంపించి ఆ యొక్క నెంబర్తో ఆయన పట్టాదారు పాస్బుక్ అయితే లింక్ చేసి మీకు వెబ్ ల్యాండింగ్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మీరు మీకు సంబంధించినటువంటి ఆధారు, అలాగే మీకు సంబంధించినటువంటి ఆ యొక్క పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, అలాగే మీకు సంబంధించినటువంటి ఏదైనా సరే మనకు మరొక డాక్యుమెంట్ అయితే మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మనకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేసి మనం ఈ యొక్క పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. సో కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా మనకు దసరా కానుకగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మొట్టమొదటి విడత ఏడు వేల రూపాయలు విడుదల చేసేటప్పుడు వీళ్ళకు కూడా డబ్బులు అయితే పడతాయండి. అయితే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఫస్ట్ విడతలో ఏడు వేల రూపాయలు అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది కదా. కేంద్ర ప్రభుత్వం కూడా తాజాగా మనకు ఊహించిన శుభవార్త చెప్పిందనమాట. సో మనకు దసరా అలాగే దీపావళి రెండు కూడా మనకు అక్టోబర్ నెలలోనే మనకు వచ్చేస్తున్నాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా ఈ గుడ్ న్యూస్ అయితే అనౌన్స్ చేస్తుంది అనమాట. సో ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిది విడత డబ్బులు కూడా అయితే మనకు ఈ నెలలోనే మనకైతే వేయబోతున్నారు అనమాట, అక్టోబర్ మాసంలోనే.
సో అక్టోబర్ ఐదో తారీఖు పైన అయితే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు కూడా అయితే అందరి ఖాతాల్లోకి అయితే పడతాయి. సో మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా మనకు ఫస్ట్ అంటే మనకు మొదటి వారం నుంచి అందరికి కూడా డబ్బులు అయితే క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు మొత్తంగా ఈ నెలాఖరు అంటే దీపావళికంతా కూడా డైరెక్ట్గా మనకు అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చే విధంగా ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదో విడత కావచ్చు, అన్నదాత సుఖీభవ తొలి విడత కావచ్చు. సో ఈ యొక్క రెండు కూడా మనకైతే క్రియేట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీ పేర్లు అనేటి అర్హుల లిస్టులో ఉండాలండి. సో అర్హుల లిస్టులో నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. సో దాని ద్వారా మీ యొక్క అర్హుల లిస్టుని చెక్ చేసుకోండి. అందులో మీ పేరు కనుక ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు కూడా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. అలాగే మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పద్దెనిమిదో విడత డబ్బులు పడాలంటే రైతుల ఖాతాల్లోకి ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి ఆధార్ కార్డు నెంబర్ని అయితే లింక్ చేసుకోవాలి. సో అలా లింక్ చేసుకోకపోతే మీకు కూడా డబ్బులు అయితే రావన్నమాట. సో టోటల్గా మనకు ఎట్ట తిరిగినా సరే ఆధార్ కార్డుకి అన్ని లింకులు చేసుకుని పెట్టుకోండి. అర్థమైంది కదా? మొబైల్ నెంబర్ లింక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోండి, మీరు అన్నదాత సుఖీభవ పథకానికి లింక్ చేసుకోండి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి లింక్ చేసుకోండి. సో ఇలాగ మనం ఈకేవైసీ అనేది రేషన్ కార్డుకి లింక్ చేసుకోండి. సో ఇట్లాగ అన్నిటికి కూడా లింక్ చేసుకొని ఉంటేనే సెక్యూర్ అనమాట. సో కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇప్పుడు ఈ యొక్క ఈకేవైసీ ఎవరికైతే కాలేదో వాళ్ళందరికీ కూడా డబ్బులు నిలిపివేయబోతున్నారు. సో కాబట్టి మీరు ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోండి. ఈ విధంగా రైతులందరికీ కూడా మనకు దసరా కానుకనైతే ప్రకటించి రైతుల ఖాతాలలోకి డీబీటీ పద్ధతిలోనే, సో గత ప్రభుత్వం ఎలాగైతే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్, సో ఇదే విధంగా మనకు డబ్బులు అయితే వేయబోతున్నారండి. సో ఫర్దర్గా ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియచేయడం అయితే జరుగుతుంది. మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.